Audio Jungle.
Welcome to T J nine news.
ఇక్కడ ఏం జరిగిందంటే అండి, మామూలుగా వచ్చాం సార్ ఇక్కడికి. ఇక్కడ మామూలుగా మూడు గంటలకు రమ్మన్నారు. మూడు గంటల ఆరో గారు రాగానే మూడు గంటల మూడు ఇరవై నిమిషాలకి నీకు తెలుగు జనతా పార్టీకి ఇవాళ పెన్నబాబులో గుర్తొచ్చిందని చెప్పారండి. పెన్నబాబులు గుర్తొచ్చిందని చెప్పగానే వైసీపీ నాయకులు వెంటనే లెగిసి ఆయనకి పెన్నబాబులు ఎలాగిస్తారు, పెన్నబాబులు ఎందుకు ఇస్తారని అక్కడ ఉన్న జనసేన నాయకులు వెంటనే రివర్స్ అవడం జరిగిందండి. ఆ వెంటనే అక్కడే నేనే లెగిసి ఏమంటే నేను ఇరవై ఆరో తారీఖునే నాకు పెన్నబావులు బకెట్ కావాలని నేను అప్లికేషన్ పెట్టడం జరిగింది ఇరవై ఆరో తారీఖునండి. ఆ పెన్నబావులు ఇది తీసుకుని దాన్ని బట్టి ఆర్ఓ గారు నాకు మూడు ఇరవై నిమిషాలకి అలాట్మెంట్ చేయడం జరిగిందండి గుర్తుని. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నారంటే అండి, పెద్ద నాయకులు కదన్నా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారు, ఆ గుర్తు దానికి పోలు ఉందండి, మరి నాకు తెలియదండి. ఏమంటే పెన్నబావులు అనేది గ్లాసుకు పోలు ఎలా ఉంటుందండి? పార్టీ గుర్తు అని గాజు గ్లాసుని మా తెలుగు జనతా పార్టీ ప్రకటించారు. అక్కడ ఎలక్షన్ కమిషన్ బాగానే చేసిందండి. వీళ్ళు వచ్చి అణిచివేత గురి చేసి అలాగే ఇలాగంటే మరి ఇది ఎలా కుదురుతుంది? ఓసారి దీని మీద సరైన నిర్ణయం తీసుకోకపోతే మాత్రం దీని మీద లేదంటారా మొత్తం అందరూ రాజీనామా చేసి పవన్ కళ్యాణ్ గారికి ఒక అవకాశం ఇచ్చేయండి, దానికైతే నేను రెడీ అవుతానండి.
ఇప్పుడు ఆర్ఓ గారు ఏమన్నారండి?
అంతే. ఆర్ఓ గారు ఏమన్నారంటే మీకు మీకు గుర్తొచ్చింది, వాళ్ళు అబ్జెక్షన్ పెడుతున్నారు, మీరు ఆలోచించుకుంటారు అన్న. నేనైతే నేను ఆలోచించుకోండి సార్, ఖచ్చితంగా నాకు మాకు పెన్నబావులు గుర్తు మాకు ఇవ్వాలని నేను చెప్పడం జరిగింది సార్.
ఇప్పుడు మీకు గుర్తులు అభ్యర్థులకి అనౌన్స్ చేస్తారండి ఆర్ఓ గారు
మొత్తం స్పాట్లో మూడు ఇరవై నిమిషాలకి మొత్తం గుర్తులన్నీ అందరికీ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి.
బయట? ఇప్పుడు ఇంకా అఫీషియల్గా రిలీజ్ చేయలేదు కదా.
అఫీషియల్గా అఫీషియల్గా రిలీజ్ చేస్తారండి. అక్కడ అఫీషియల్గా రిలీజ్ చేస్తారు. మేము అప్పుడే మేము పబ్లిసిటీ చేసుకున్నామండి. ఇప్పుడు ఒక ఒక బీసీల పార్టీకి సంబంధించిన వాడు ఒక పేదోడు ఒక పేదోడు పోటీ చేస్తే ఆ గుర్తించి మరి అది అందరూ వచ్చి నాయకులు అందరూ వచ్చి దాన్ని ఇవ్వనాకు వీల్లేదు, గాజు గలాసులు పోలుందంటే అది ఏముంటుంది? మా బీసీలు మా ఓట్లు వేసుకోవటం వచ్చేటండి మాకు, మా బీసీలు కాదు మాకు ఓట్లు వేసుకోవడం వచ్చా? ఇవాళ రెడ్డి ఇటు వైసీపీకి టీడీపీకి జెండాలు మోసే బతుకులు మాయి. ఏదో మేము బయటకు వచ్చి మేము సత్తా ఉండేవారా, మనం ఇంతమంది ఉన్నారా, లక్ష నలభై ఐదు వేల మంది ఉన్నామని మేము చెప్పుకోనాకున్నామే తప్ప మేము ఏం చేసుకుంటాం సార్? మమ్మల్ని చూసి ఈ విధంగా చేయడం ధర్మం కాదు కదా అని కానీ మేము మీడియా ద్వారా తెలియజేసి ఉంటే మాకు ఖచ్చితంగా పెన్నబావులు గుర్తే మాకు కావాలండి.